గోదావరిఖని ద్వారకా నగర్కు చెందిన జి యశోద అనే వృద్ధురాలు పేగు క్యాన్సర్తో ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో నీడా స్వచ్ఛంద సేవా సంస్థ ఆదివారం ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేసింది. వృత్తిరీత్యా మంగలి పని చేస్తున్న కుమారునికి తల్లిదండ్రులను, తన భార్య పిల్లలను పోషించడం భారంగా మారింది. వివిధ హాస్పిటళ్లలో యశోదకు ట్రీట్మెంట్ ఇప్పించడం కోసం ఇప్పటి వరకు ఐదు లక్షల వరకు అప్పు చేసి ఖర్చు పెట్టారు. ప్రస్తుతం కీమో ఉచితంగా ఇస్తున్నప్పటికీ మందులకు, పోషకాహారానికి నెలకు కనీసం ఎనిమిది వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ విషయం తెలుసుకున్న నీడా అధ్యక్షులు పల్లెర్ల రమేష్ గౌడ్ మన వంద రూపాయలు సమాజం కోసం గ్రూప్ నుండి ఐదు వేల రూపాయల ఆర్థిక సాయాన్ని Godavarikhani press club general secretary P Shyam Sundar చేతుల మీదుగా అందజేశారు. నిరుపేద కుటుంబానికి చెందిన యశోదకు సహాయం చేసేందుకు మానవతావాదులు ముందుకు రావాలని శ్యామ్ సుందర్, రమేష్ గౌడ్ కోరారు.
అందరికీ నమస్కారం. నా పేరు రమేష్, నీడ స్వచ్ఛంద సంస్థ. ఈరోజు మనం ద్వారకా నగర్లో జి యశోద, వీళ్ళ వయసు మీద పడిన అమ్మ, వీళ్ళ భర్త వృత్తిరీత్యా మంగళ పని చేసుకుంటారు. కానీ ఇప్పుడు అతను వికలాంగురాలుగా అతను పని చేయటం లేదు. సో ఇతని భారం వీళ్ళ కొడుకు పైన పడింది. కానీ అతను కూడా డైలీ లేబర్గా తను మంగళ పని చేసుకుంటాడు. సో ఇట్లాంటి ఇప్పటి వరకు ఒక నాలుగైదు లక్షల రూపాయలు ఈ అమ్మకు పేగు క్యాన్సర్ అయితే తను ఖర్చు పెట్టాడు. ఇక వారికి స్తోమత లేక ఈరోజు అమ్మకి మందులకు నెలకు ఎనిమిది నుంచి పదివేల రూపాయలు ఖర్చు అవుతుంది. సో దాతల నుంచి ఈ అమ్మ సహాయం కోరుతుంది, నాకు ఏదన్నా సహాయం చేయండి అని చెప్పేసి యశోద మనల్ని నీడ స్వచ్ఛంద సంస్థ సంప్రదించిన వెంటనే మన వంద రూపాయలు సమాజం కోసం గ్రూప్ నుంచి ఐదు వేల రూపాయలు ఆర్థిక సాయం అందించడం జరిగింది. ఈ చిన్న సహాయమే అమ్మకు సరిపోదు, కానీ నేను దాతలను ఒకటి కోరుతున్నాను, అమ్మకు మీకు తోచినంత సహాయం ఎంతో కొంత మన ఇంట్లో అమ్మ అనుకొని, లేకపోతే అక్క అమ్మ ఎవరు అనుకొని మనం సహాయం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుచున్నాను. వారికి వాళ్ళ కొడుకు జి నరేష్, ఆయనది nine eight four eight double nine five seven three five, GPay PhonePe రెండు ఉన్నాయి. వంద రెండు వందలు వెయ్యి ఎంత తోచితే అంత సహాయం చేసి ఈ అమ్మకు కనీసం రెండు నెలలు మూడు నెలల మందం మన మందులకు సంప్ర అరేంజ్ చేయగలిగితే అమ్మ కొంచెం కీమోథెరపీ కూడా చేయించుకుంటుంది. దాని నుంచి బయటగడి కొన్ని సంవత్సరాలు వాళ్ళ కళ్ళ ముందు ఆ కొడుకు ఆ భర్త కళ్ళ ముందు ఉంటుంది. తన భర్తకు కూడా నేనే సేవ చేయాలి, నా భర్త వికలాంగురాలు వికలాంగ్ వికలాంగుడు అని చెప్పేసి తను చెప్తుంది. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ అమ్మకు సహాయం చేయాలని కోరుచున్నాను.